నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ నేచర్స్ కిచెన్కి స్వాగతం. ఈరోజు నేను ఏం చేసి చూపించబోతున్నానో ఈ పాటికి మీకు అర్థమైపోయే ఉంటుందండి. అదేనండి నల్లేరు కాడల పచ్చడి. ఇది హెల్త్కి చాలా మంచిదండి. దానికి పచ్చడికి కావాల్సినవి చూసేద్దాం, వచ్చేయండి. నల్లేరు కాడలండి, అవి మంచిగా పీస్ తీసి కడిగి పెట్టుకున్నానండి. ఆకులు కూడా వాడుతున్నానండి నేను. ఒక టమాటా తీసుకున్నా, కొంచెం చింతపండు, పండు మిర్చి అండి, ఒక ఏడెనిమిది ఉంటాయి, సరిపోతాయో లేదో అని ఒక పచ్చిమిర్చి కూడా తీసుకున్నానండి. పల్లీలు ఒక రెండు స్పూన్లు, నువ్వులు ఒక స్పూను, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఆయిల్ అండి. ఇవి వేయించేసుకుందాం, వచ్చేయండి. స్టవ్ ముట్టించుకుంటున్నానండి. ప్యాన్ పెట్టేసుకున్నా. ఈ ప్యాన్ కొంచెం వేడవ్వాలండి. అది వేడైనాక ఆయిల్ పోసేసుకుందాం. నల్లేరు కాడలండి, ఇదిగో ఇలా తీసుకోవాలండి పీస్ అంతా. ఇవి లేత కాడలేనండి, అందుకే నాకు ఎక్కువ పీస్ ఏం రాలేదు. అదే కొంచెం ముదురు కాడలైతే బాగా పీచు ఉంటుందండి. అవి నీట్గా పీచు తీసేసుకోవాలి, లేకపోతే పచ్చడంతా పీచే ఉంటుందండి. ఇలా క్లీన్ చేసి పెట్టేసుకోవాలి నల్లేరు కాడలు. ఇది హెల్త్కి చాలా మంచిదండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి దీంట్లో. నేను ఆకు కూడా వాడేసుకుంటున్నానండి దీంట్లో, ఆకులు కూడా వేసుకుంటా. చూడండి, నేను ఆల్రెడీ పీసు తీసినా కానీ మళ్ళీ వస్తుంది విరి విరగొడుతుంటే. ఇలా మొత్తం నీట్గా పీసు తీసేసేయండి. దీంట్లో ఫైబర్ చాలా ఉంటుందండి. ఇవి జాయింట్ పెయిన్స్ వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి. జాయింట్ పెయిన్స్ తగ్గుతాయి. రెగ్యులర్గా తీసుకోవాలండి దీన్ని. చిన్న మొక్క తెచ్చి నాటుకోండి. కొంచెం మట్టేసి ఒక డబ్బాలో కూర్చున్నా అది మంచిగా వచ్చేస్తుందండి. పెనం వేడైపోయిందండి. ఆయిల్ పోసేసుకున్న. ఆయిల్ కొంచెం వేడవగానే ఆయిల్ వేడైందండి. పల్లీలు వేసుకుంటున్నా ముందు. ఇవి కొంచెం వేగాలండి. పల్లీలు వేగిపోయినాయండి. ఇప్పుడు పచ్చిశనగపప్పు, మినపప్పు వేసేస్తున్నా. ఇవి కూడా కొంచెం కలర్ వచ్చేలాగా వేగనివ్వాలి.
ఈ పచ్చడి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పప్పులు వేగిపోయినాయండి. నువ్వులు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు కూడా వేసి వేయించేసుకుంటా. నువ్వులు వేయగానే వెంటనే వేగిపోతాయండి. ఆయిల్ వేడిగా ఉంది కదా, మాడనివ్వకండి. నువ్వులు చిటపట్లాడంగానే తీసేయండి. నువ్వులు కూడా వేగిపోయినాయండి. మిక్సీ జార్లో వేసుకుంటున్నా. ఇది మొత్తం ఇట్లా మిక్సీ జార్లో వేసేసుకోండి. మొత్తం మిక్సీ జార్లో వేసేసుకున్నానండి. ఇది కొంచెం చల్లారేలోగా నల్లేరు కాడలు వేయించుకుందామండి. మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడవ్వాలండి కొంచెం. నల్లేరు కాడలు వేసేస్తున్నా. ఈ ఆకులో కూడా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయండి. ఆకును కూడా వేస్ట్ చేయకండి. మనకి రేర్గా దొరుకుతాయి కదండి ఇవి. ఆయుర్వేదిక్ మెడిసిన్లో కూడా దీన్ని వాడతారండి నల్లేరు కాడలు. హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. ఇవి కొంచెం మగ్గాలండి. జాయింట్ పెయిన్స్ ఉన్నవాళ్ళు దీన్ని రెగ్యులర్గా తీసుకుంటే జాయింట్ పెయిన్స్ లాంటివి తగ్గుతాయండి. మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి. బాగా ఎక్కువ అయ్యాయి మొత్తం పూర్తిగా తగ్గకపోయినా కొంచెమన్నా రిలీఫ్ వస్తుంది కదండి. రెగ్యులర్గా తీసుకోవడం వల్ల తగ్గిపోవచ్చు. జాయింట్ పెయిన్స్ మాత్రం ఎక్సలెంట్ అండి. ఇది చాలా బాగా తగ్గుతాయి. రెగ్యులర్గా తినాలి. కాకపోతే ఇప్పుడు ఎక్కడైనా దొరుకుతున్నాయండి, మార్కెట్లో కూడా అమ్ముతున్నారు. పండు మిర్చి కూడా తుంపి వేసేసుకుంటున్నానండి. నాకు ఈ పండు మిర్చి ఇవే సరిపోతాయి అనిపిస్తున్నాయండి. ఇంకా నేను పచ్చిమిర్చి తీసుకున్నాక అది వేయట్లేదండి. మేము కొంచెం కారం తక్కువే తింటామండి, ఇవే సరిపోతాయి. ఈ మిర్చి కూడా బాగా వేగాలండి. ఈ పచ్చిమిర్చి మన ఇంట్లో ఏనండి, నల్లేరు కాడలు ఇంట్లోయే. ఇంకా టేస్ట్ చెప్పనక్కర్లేదండి, ఆర్గానిక్గా పండినాయి కదా. ఇవి కొంచెం మగ్గాలండి. మూత పెట్టుకుందామండి.
ఈ పచ్చిమిర్చి నల్లేరు కాడలు మగ్గిపోయినాయండి. ఒకసారి కలుపుకొని ఒక టమాటా తీసుకున్నాం కదండి, అది కట్ చేసి వేసేసుకున్నా. కొంచెం చింతపండు కూడా తీసుకున్నా కదండి, అది కూడా వేసేసా. కొంచెం ఉప్పు వేసి మగ్గించుకుందామండి. దీంట్లో ఆకులు కూడా వేసానండి. కొంచెం ఉప్పు వేద్దామండి, తొందరగా మగ్గుతుంది. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేద్దామండి దీని మీద. ఇవి బాగా మగ్గాలి. ఈలోగా మనం ముందు వేయించి పెట్టుకున్నాం కదండి, అవి మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఇది మగ్గిపోయింది. కొంచెం కొత్తిమీర వేసానండి. ఇది కూడా కొంచెం మగ్గాలండి, కొత్తిమీర కూడా. ఇది మగ్గిపోయిందండి. కొంచెం చల్లార పెట్టుకుందాం. ఇది కొంచెం చల్లారాలండి, వేడివేడిగా మిక్సీ పట్టకూడదు కదా. ఈలోగా ఈ పప్పులన్నీ మిక్సీ పట్టుకుందామండి. కొంచెం వాటర్ వేసి నేను ఇది మిక్సీ పట్టుకున్నానండి. మరీ మెత్తగా ఏం పట్టలేదు, కొంచెం బరకగానే ఉంచా. మళ్ళీ నల్లేరు కాడలు అవి వేసి మళ్ళీ పడతాం కదండి, అప్పుడు అవి కరెక్ట్గా సరిపోతుంది. మరీ మెత్తగా ఏం పట్టేయకండి, కొంచెం బరకగానే ఉంచండి నల్లేరు కాడలు కూడా. ఇలాంటి రోట్లో నూరుకుంటే చాలా బాగుంటాయండి. మొత్తం మిక్సీ జార్లో వేసుకున్నానండి. దీన్ని మిక్సీ పట్టుకొచ్చేస్తా. మిక్సీ పట్టేసానండి. చూసారా, కొంచెం బరగ్గానే ఉంచా. ఇలా ఉంచుకోండి సరిపోతుంది. దీనికి తాలింపు వేసుకుందామండి. మళ్ళీ ప్యాన్ పెట్టుకున్న, పచ్చిమిర్చి వేయించిన ప్యానే పెట్టేసుకున్నా. ప్యాన్ కొంచెం వేడవ్వాలండి.
ఆయిల్ వేసుకున్నానండి తాలింపుకి. దీంట్లో ఇంకా పప్పులు ఏమి వేయనండి నేను, ఓన్లీ ఆవాలు, జీలకర్ర ఇవి మాత్రమే వేస్తా. ప్యాన్ వేడైపోయిందండి. ఆవాలు వేసుకున్నా ఇవి కొంచెం చిటపట్లాడాలండి. ఆవాలు చిటపట్లాడాయండి. జీలకర్ర వేసేస్తా. జీలకర్ర వేసుకున్నానండి. ఇది కూడా కొంచెం వేగాలి. కొంచెం కరివేపాకు వేసేస్తానండి. దీంట్లో ఇంకా నేను ఎండుమిర్చి అలాంటివి ఏమి వేయట్లేదండి. పప్పులు కూడా ఏమి వేయట్లేదు. ఈ కరివేపాకు కూడా వేగాలండి. కొంచెం మెంతి పౌడర్ వేస్తానండి నేను. ఈ మెంతులు మంచిగా వేయించుకొని పౌడర్ చేసి ఉంచుకుంటా. రసంలో, సాంబార్లో, చట్నీస్లో ఇలా తాలింపులో వేసుకుంటా అన్నమాట. కొంచెం ఇంగు వేసుకుంటానండి. పచ్చళ్ళకి ఇంగువ ఫ్లేవర్ బాగుంటుంది కదండి, హెల్త్కి కూడా మంచిదే. ఇది వేగిపోయిందండి. దీన్నంతా పోపుని పచ్చళ్ళలో వేసేద్దాం. పచ్చళ్ళలో వేసేసానండి. పోపు అంతా వేస్తున్నా. దీన్ని ఒకసారి బాగా కలిపేసుకొని ఉప్పు చూసుకోవాలండి. దీన్ని బాగా కలిపేద్దామండి. తాలింపు మొత్తం మిక్స్ అయిపోయిందండి. ఇందులో ఉప్పు చూసుకుందాం. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. చాలా టేస్టీగా కూడా ఉంది. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న నల్లేరు కాడల పచ్చడి రెడీ అయిందండి. ఒకసారి ఇలా అందరూ చేసుకొని టేస్ట్ చేసి చూడండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.